Welcome to me Srinu the traveller.
మీరు ఈ పొట్లపల్లి స్వయంభూ రాజేశ్వర స్వామి క్షేత్రంలో దర్శించుకోవడానికి రహదారి గురించి వివరించడమైనది. కరీంనగర్ నుండి హుస్నాబాద్కు ఆర్టీసీ బస్సులు నిరంతరము నడుస్తుంటాయి. సాయంకాలం రాత్రి పదకొండు గంటల దాకా నడుస్తుంటాయి. మీరు హుస్నాబాద్కు వచ్చి అక్కడ దిగి మీ మీ ఆటోలు అయినా కూడా లేకుండా అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి కనుక అక్కడి నుండి ఇక్కడికి ఫార్టీ నలభై కిలోమీటర్ల దూరము ఉంటుంది ఈ క్షేత్రం. తర్వాత వరంగల్ నుండి కూడా సేమ్ వరంగల్ నుండి హుస్నాబాద్కే రావాలి. అట్లనే ఆటోలు తీసుకొని ఇక్కడికి వచ్చి దర్శించాలి. తర్వాత సిద్దిపేట నుండి సేమ్ ఫార్టీ నలభై కిలోమీటర్లే అక్కడనే దిగి మళ్ళీ ఇది కూడా అవైలబుల్. ఎందుకంటే అక్కడ కూడా ఆటోలు ఉంటాయి. స్టేజ్ మీద మంటపం ఉంటుంది, మంటపం ఉంటుంది అక్కడ పందిళ్ళ గా గ్రామ అది మెయిన్ మీద ఉంటుంది అన్నట్టు. ఏది కమాన్, ఆ కమాను లోపల నుండి లోపలికి వస్తే మూడు కిలోమీటర్ల దూరం పొట్లపల్లి గ్రామం స్వయంభూ రాజేశ్వర స్వామి దేవాలయంను దర్శించుకొని పోవాలి. తర్వాత హైదరాబాదు నుండి సిద్దిపేటకు రావాలి. హైదరాబాద్ డైరెక్ట్ కూడా ఉన్నాయి. ఏది హుస్నాబాదు దగ్గరికి, హుజురాబాద్ నుండి ఉన్నాయి అన్నీ ఇక్కడికి. ఏది హుస్నాబాద్ మట్టుకున్నాయి. ఆ మీరందరూ కూడా హుస్నాబాద్లో దిగి ఆటోలు తీసుకొని ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి. ఈ చుట్టూ పరిసర ప్రాంతాల నుండి కూడా అన్ని ఆటోలు వస్తాయి. దర్శించుకొని భగవంతుణ్ణి తరించి ప్రార్థించి మీ మీ కోరికలను నెరవేర్చాలని కోరుకుంటూ మీరు ఏదో ముడుపులు కట్టేటి వాళ్ళు ముడుపులు కట్టుర్రి, సంతాన ప్రాప్తి కూడా జరుగుతుంది జరుగుతుంది. మేము అది వింటున్నాము ఇప్పటికీ ఇరవై సంవత్సరాల స్వామి దాదాపు. అందుకోసం చాలామందికి అన్ని విధాల కోరిన కోరికలు తీర్చే స్వామి స్వయంభూ రాజేశ్వర స్వామి. తప్పకుండా మీరు దర్శించాలి, తరించాలి, ధన్యులుగా అండి అని కోరుతున్నాము.
మన ముందున్నటువంటిది శ్రీ శ్రీ నారో చంద్రమౌళి గారు, పొట్లపల్లి గ్రామ వాస్తవ్యులు,
విశ్వబ్రాహ్మణ.
విశ్వబ్రాహ్మణులు. ఇక్కడ మరి ఆలయం అనేటువంటిది ఏ విధంగా ఉద్భవించింది, ఇది కారణం ఏంటి కనుక్కుందాం. సరే చెప్పండి, ఇక్కడ ఆలయం అనేటువంటి ఎట్లా కనుగొన్నారు?
అయితే పూర్వము ఈ పొట్లపల్లి అనేది నూట ఒక్క ఆలయాలకు నిలయం. ఇది అప్పుడు ప్రసిద్ధి చెందింది. అయితే ఈ తురుష్కుల కాలం అప్పుడు అన్ని ఆలయాలు కూల్చివేయడం జరిగింది. ఈ స్వామివారిని కూడా అదే రకంగా చేసిండ్రో ఏమో, ఆయనే ఉసుకతోటి కప్పబడ్డాడు ఒక ఆలయం. అయితే అట్లనే కొన్ని సంవత్సరాలు అయిపోయినాక ఇక్కడ వర్షం వలన వాళ్ళ ప్రహరీ గోడ కూలిపోయింది.
ఇది చిలువేరు పోషయ్య అనే ఇంట్లో ఈ స్వామి వెలిసిండు. అయితే వర్షం వలన వాళ్ళ ప్రహరీ గోడ కూలిపోతే వాళ్ళు ఏం చేసిండ్రు, మళ్ళా తర్వాత వర్షం వెళ్ళినాక గోడ కట్టుకుందాం అనేది పునాది తీసిండ్రు. పునాది తీస్తే అందులో ఈ స్వామివారు ఒక ఫిటు లోపలనే ఉన్నాడు. నల్లగా పై భాగం కనబడ్డది. ఆ తండ్రి కొడుకు, అల్లుడు రాజయ్య ఇల్లుటం వచ్చిండు వీళ్ళ ఇంట్లకు. అయితే కళ్ళబడంగానే నన్ను పిలిచిండు, చంద్రన్న చంద్రన్న ఏమో ఇక్కడ నల్లగా వెళ్ళింది, మరి ఏం సంగతి ఇగరా ఇగరా అని అంటే ఇక అక్కడ పోయి చూసేళ్ళకు ఈ స్వామివారు, ఆహా ఇక గడ్డపారను వేయకు, ఇది శివుడు ఉన్నట్టున్నది, మనం దీన్ని గడ్డపారేస్తే ఖరాబ్ అవుతుంది, శిథిలమవుతుంది, అందుకోసం దీన్ని మెల్లగా తీస్తాం అని కొంత దూరం తీసేటోళ్ళకి ఏమవుతుందంటే ఈ లింగము అనేది పై భాగం మొత్తం కనబడింది.
శిథిలమైపోయే అవకాశం ఉంది.
తర్వాత ఏమైంది, ప్రాణమట్టము అనేది మా గోడలు ఉన్నది అన్నట్టు. శివు లింగం శివుడు వాళ్ళ దాంట్లో ఉన్నాడు, ఈ ప్రహారీ గోడలు మా ప్రహారీ గోడలు ఉన్నాడు. అయ్యో మీకు వచ్చింది మాకు వచ్చింది, ఈ రెండు గోడలు కూలగొట్టాలి అనే దాని మీద ఆలోచన చేసి ఈ ఊరంతా ఇక శివుడు వెళ్తాడు శివుడు వెళ్తాడు అని ప్రచారం వెళ్ళిపోగానే అందరు వచ్చిండ్రు, సహకరించిండ్రు. ఇక సహకరించి ఏం లేకుండా కూలగొట్టిండ్రు. స్వామివారిని మెల్లగా ఒక్క గడ్డపార పోటు కూడా తగలకుండా మెల్లగా పైకి చైన్ బ్లాకుల ద్వారా మీదికి తీయడం జరిగింది. పోలీసు సిబ్బంది, ఎంఆర్ఓ సిబ్బంది అందరూ వచ్చారు. ఆ పైన పెట్టిన తర్వాత స్వామి ఈ ఫౌండేషన్ బండ కింద ఉన్నది, దానికి తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి. తొమ్మిది రంధ్రాలల్లో ముత్యము, పౌడము, బంగారము అనేటి వజ్రము అనేది ఆ రంధ్రాలలో ఉన్నాయి. అవి వెంటనే ఎంఆర్ఓ వాళ్ళు పోలీసు భద్రత ద్వారా తీసుకొని పోయారు, మీరు మళ్ళా ఆలయం కట్టినప్పుడు తీసుకొచ్చి ఇస్తామని. అయితే ఫౌండేషన్ బండ కూడా తీయడం జరిగింది. తీసి ఇక్కడ స్వామివారిని మా ఇంటి ముందు పెట్టడం జరిగింది. ఒక మూడు నెలలు స్వామివారు మా ఇంటి ముందటనే ఉన్నారు. అటు వాళ్ళు కుమ్మరి వాళ్ళు అన్నట్టు కుండలు చేయట చేసేవాళ్ళు. మేము వాళ్ళు ఖాళీ పూజ చేయడం మట్టుకే జరిగింది. మూడు మూడు నెలలు అయినాక శనిగరం పోయినాం. శనిగరం పోయి ఆ టీచరు స్వామి అదే సరస్వతి క్షేత్రం ఆ స్వామిని తీసుకొచ్చినాం. తీసుకొస్తే ఈయన అగ్నిహోత్రుడు అంటే వాళ్ళు ఈ స్వామి పైననే వాము పెట్టి కుం కుండలు చేస్తారు అన్నట్టు.
ఉమ్. ఉమ్.
వారికి కూడా తెలియదు కదా.
ఉమ్.
అయితే మీ ఈ స్వామి అగ్ని దీని మీదనే అగ్ని చేస్తుందని కుండలు చేసిండు.
ఉమ్.
అందుకోసం అగ్నిహోత్రుడు కనుక ఈ స్వామిని జలస్తంభన చేయాలి అని ఆయన చెప్పిండు.
ఉమ్. ఉమ్.
మరి ఎక్కడ చేయాలి జలస్తంభన, ఇది వాకిలేనా అని ఇప్పుడు మల్లన్న ఆలయంలో ఈ స్వామివారిని అక్కడికి తీసుకొని పోయి
ఉమ్. ఉమ్.
ఏదో ఒక బండిని తయారు చేసి ఈ స్వామిని తీసుకుపోయి ఫస్ట్ ఈ మల్లన్న ఆలయం గోడ గూడగొట్టి లోపలికి తీసుకుపోయి స్వామిని అక్కడ ఆ స్వామి చేతనే లోపలికి తీసుకుపోయి పెట్టి చుట్టూ గోడను కట్టి అస్తర్కారు చేసి జలస్తంభన ఆ స్వామి పై భాగం వరకు నీళ్లు ఉంచేటట్టుగా చేయడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
ఎవరు చూసినా కూడా నీళ్ళల్లోకి వెళ్ళే చూడడం, నీళ్ళలోకి వెళ్ళే చూడడం.
ఉమ్. ఉమ్.
అట్లా స్వామివారు పదకొండు సంవత్సరాలు ఉన్నాడు అక్కడ
ఉమ్. జలస్తంభంలో
ఆ జలస్తంభంలో.
ఆ.
పూజలు ఇక మెల్లమెల్లగా ఒక ఏవో అయ్యగారు అచ్చుడు పూజలు చేసుడు గట్లే జరుగుతుండేనన్నట్టు. పదకొండు సంవత్సరాలల్లా అందరూ ఇక ఊరు వారికి చాలా పట్టింపు అయింది. ఈ స్వామిని మనము ఎక్కడ ప్రతిష్ఠించాలి, ఎక్కడ గుడి కట్టాలి అనేది అందరికీ ఇక పడ్డది.
నిలుపుకోవాలి. ఉమ్.
పడి తిరిగి అటు తొగుట స్వామి దగ్గరికి పోయినాం, అంతటా తిరిగి చూసినాం.
ఉమ్.
చూసిన తర్వాత వాళ్ళు తొగుట స్వామి వచ్చి ఈ వాగు అంచు పొంటనే చూపెట్టిండు. ఏది రేణుకా ఎల్లమ్మ నది ఇక్కడ నడుస్తుంది ఉత్తర దిశకు. ఈ స్వామివారు ఆ ఇప్పుడు స్వామి ఉన్న గుడి కాస్నాల గడ్డ అన్నట్టు.
ఉమ్.
ఈ ఊరు వాళ్ళు చనిపోయిన అన్నీ అక్కడనే శవదహనం చేస్తారు అన్నట్టు. ఇక్కడనే ఉంచాలి ఈ స్వామిని, మీరు ఎక్కడ పెట్టినా బాగుండదు అని ఆ స్వామి చెప్పిపోయిండు. అయితే కొంతమంది అక్కడ భూములు ఉన్న వాళ్ళు కూడా మేము నాలుగు గుంటలు ఇస్తాం, మేము ఐదు గుంటలు ఇస్తాం, కొంత ఖరీదులు పెట్టుడు జరిగింది. ఆ ఆలయ ప్లేసుల భాగంలో ఉన్న వసతి గృహాలన్నీ లేపడం జరిగింది.
ఉమ్.
వారికి తగిన మూల్యం కూడా చెల్లించడం జరిగింది. వాళ్ళు వేరే దగ్గరికి పోయి ఉన్నారు. ఈ స్వామి పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో స్వామివారు అతడికి తీసుకోపోవడం జరిగింది. అక్కడ ఆలయం నిర్మించడం కూడా జరిగింది. అందరూ ధర్మదాతలు ఎవరెవరో సహకారం వలన తర్వాత సిద్దిపేట సేట్లు దీనికి పునాది వేసే వేశారు. ఎందుకంటే వారి ద్వారానే ఇది అభివృద్ధికి లోనైంది. తరువాత ఎంతమంది సహకరించిండ్రు అనేది ఏ ఊరు అనేది కూడా లేదు. ఒక ఈ ఊరే కాదు, ఎన్నో ఊర్లలో కూడా చందాలు తీసుకొచ్చి ఈ స్వామివారి ఆలయం కట్టినాం. కట్టినాక ఏమైంది, చుట్టూ ప్రహారీ గిట్ట పెట్టాలి. చుట్టూ ప్రహారీ పెట్టాలి అని అంటే పైసలు అప్పుడు లేకుండా అయిపోయినాయి. అయిపోతే ఎట్లా ఎట్లా అనేది ఆలోచన బాగా చేసి ఇక దీన్ని గవర్నమెంట్లు వేయాలి గవర్నమెంట్లు వేయాలి అనేది కూడా వచ్చింది. ఎందుకంటే ఇక్కడి వాళ్ళు తొమ్మిది సంవత్సరాలు ఈ ఊరి ద్వారానే జరిగింది దాన్ని చేయడం. తర్వాత ఇప్పుడు మొన్నటి పోయిన సర్పంచ్ కాలంలో దే మేము ఎండోమెంట్కి ఇవ్వడం జరిగింది. ఎండోమెంట్కి ఇస్తే వాళ్ళు ఉన్నాయన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అవి ముందట గాలిగోపురం అంత మట్టుకు ఆగిపోయింది. ఈ స్వా ఈ ఈవో వచ్చిన తర్వాత దాన్ని అటు గవర్నమెంట్కి పోవాలన్నట, మళ్ళీ ఇక్కడికి రావాలన్నట అంత జర ఇబ్బందిగా ఉన్నది. అది నిలిచిపోయింది. అట్లనే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు దీనికి. వేములవాడకు రెండో దశగా తయారైంది ఇది, రెండో వేములవాడ. అట్లా ఇక మహాశివరాత్రి అనేది ఫస్ట్ ఫస్ట్ సంవత్సరం కొంచెం తగ్గింపు నడిచింది. రాను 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 ఇప్పుడు ఈ బ్రిడ్జి పైన అవతలనే బస్సులాగుడు చేసుడు, ట్వంటీ ఫోర్ అవర్స్ బస్సులు నడుస్తాయి పొద్దస్తమానం. దుకాణాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత ఒగ్గు కథలు, బుర్ర కథలు అన్నీ చెప్పడం జరుగుతుంది అన్నట్టు. ఏది ఆ మందిని ఆకట్టుకోవడానికి స్వామి అట్లా తయారు చేసుకున్నాడు. ఆయన అక్కడ వెలిసిండు. తర్వాత ఈ అర్రాసు పెట్టడం జరిగింది. ఏది దుకాణాలు కూడా అర్రాసు పెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకరిపైన ఒకరు అర్రాసు వేసుకొని చాలా డబ్బు కూడా ప్రోత్సహించడం జరిగింది. దాని ద్వారా కూడా ఇప్పుడు కొంత గేదెలకు అటు ధర్మశాల ఒకటి కట్టడం జరిగింది. తర్వాత ఈ చుట్టూ పోయిన ఇప్పుడు అంతకేపేట రాజిరెడ్డి అనేట ఈ చుట్టూ చుట్టూ ఇది పోసిండు. ముందటి ఆవరణల సిమెంటు మొత్తం ఏది బతుకమ్మ అనేది వాగులా ఆడుదురు అన్నట్టు.
స్లాబ్.
తర్వాత ఈ దీ ఆల కార్యక్రమాలు కూడా వాగులనే జరుగుతుండే. ఒకసారి ఎల్లమ్మ వాగొచ్చి మొత్తం కొట్టుకపోయింది. కొట్టుకపోతే అవైలబుల్గా లేదు అది. లేకుంటే ఎట్లా అని ఆ రాజిరెడ్డి జెడ్పీటీసీ ఆయనను కోరడం జరిగింది. ఆయనే ఆ మరమ్మతు అక్కడ చేయించడం జరిగింది. ఇప్పుడు మహావైభవంగా బతుకమ్మ కానీ ఏ కార్యక్రమాలు కానీ అక్కడ జరుగుతుంది. మొన్న ఫిలిం షార్ట్ ఫిలిములు కూడా తీసుకొని పోయినారు. ఇక్కడ ఈ స్వామి ఆలయాలు ఇవన్నీ కూడా తీసుకొని పోయినారు. అర్చకులు కూడా బాగానే పనిచేస్తారు. ఇప్పుడు ఈవో ఇద్దరు ముగ్గురు ఈవోలు మారిండ్రు.
కార్యక్రమం జరుగుతుంది. మహాజనం ప్రతి సోమవారం, అంటే ఏ ఒక్క రోజు అనకుండా రోజు భక్తులు వస్తారు. వారి వారికి తోచిన విధంగా హుండీలో వేస్తుండ్రు. గ్రా ఇది ఆలయ అభివృద్ధికి తోడ్పడుతుండ్రు. అందరూ సహకారంతో ఈ గుడి ఈరోజు ఇంత మట్టుకు జరిగింది. ఇక ముందు ముందు ఎవరెవరి సహకారంతో అందరి సహకరిస్తే దయచేసి మీరు అందరు కూడా ఈ ఆలయానికి ధన రూపేణా వస్తు రూపేణా దే ఏ రూపంగానైనా కూడా స్వామివారికి అర్పించి ఆ గుడిని అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటూ పొట్లపల్లి వాస్తవ్యం నందు మిమ్మల్ని కోరడం అవుతుంది అన్నట్టు. ఆ స్వామివారి కృపకు పాత్రలు మీరందరూ కావాలి. భక్తులందరూ ఏ ఊరు అనక ఏ వలనక కూడా వచ్చి అందరూ ఈ స్వామిని వేములవాడలో ఎట్లా మీరు తిరుగుతుండ్రో, దర్శనానికి పోతుండ్రో, ఇక్కడ కూడా వచ్చి ఆ స్వామివారిని గాలిగోపురం అయ్యేటట్టుగా ఇప్పుడు కొంత పని ఆగింది, ఆ పనిని సంపూర్తి చేయాలని కోరుకుంటూ ఈ భక్తులందరికీ, ఈ చుట్టూ పరిసర ప్రాంతాలు ఉన్న వారందరికీ మేము పొట్లపల్లి తరపున వివరించడం జరుగుతుంది. కావున సహకరించగలరని కోరుతున్నాము.